మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 53 Sq.yds north ఫేస్లో ఉంటుంది. ఇది 20 x 24 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి, నార్త్ ఫేస్. ఇది సరౌండెడ్ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి, ఇళ్ళ మధ్యలో ప్లాట్ ఉంటుంది. కాకపోతే దీనికి మైనస్ ఏంటంటే వీధి పోటు వస్తుంది. నార్త్ సైడ్ నుంచి వీధి పోటు వచ్చి రోడ్డు అనేది అక్కడికి డెడ్ ఎండ్ అయిపోతుంది. సో అందువల్ల మనకి ప్రైస్ అనేది తక్కువకు వస్తుంది. ఓన్లీ 18 lakhs అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.